హైవర్స్ ఇలా మరొకరు కావద్దని ఈ వీడియో అండ్ ఫీలింగ్ సారీ అబౌట్ ఎయిర్ ఇండియా ఎందుకు ఇప్పటికీ మారల అదే నిర్లక్ష్యం అండ్ అదే అలసత్వం అనకూడదు కానీ ఇంకా చాలా చాలా వస్తుంది బట్ ఇప్పుడు వద్దులే ఎయిర్ ఇండియా అని టాటా ఎయిర్లైన్స్ వాళ్ళు తీసుకున్నారు అన్ని కరెక్ట్గా ఉండలేని చెప్పేసి అనుకుంటూ ఉంటే స్టిల్ ఇదిగో ఇప్పుడు ఈ ఘటన చాలా చాలా బాధిస్తుంది నాకైతే ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు లేదా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్ వెళ్ళాలి కానీ చూసుకుంటూ ఉంటే ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఫ్లైట్లోకి వెళ్ళే వరకు వన్స్ ఆ ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి మరలా బయటకు వచ్చేంతవరకు కిలోమీటర్ కిలోమీటర్లు ఉంటామంటే ఇవి మనుషులు నడవాల్సిన ఇది కానీ వెయిట్ చేయాల్సిన ఇది కానీ అందుకని ఏం చేస్తారంటే కొంతమంది వీల్ చైర్లు రిక్వెస్ట్ చేస్తారు ముందుగానే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చైర్లు అంటే ఓకే గతంలో డార్క్ సర్టిఫికేట్లు అడిగేవాళ్ళు ఇప్పుడు ఏంటి డాక్ సర్టిఫికేట్ అవసరం లేకుండానే ఎవరికైనా సరే ఇస్తున్నారు ఎవరికైనా ఇస్తారని చెప్పేసి కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు అంత దూరం ఏం నడుస్తా అన్నట్టు లేదన్నప్పుడు బోర్డింగ్ పాస్ కావచ్చు లేదన్నప్పుడు చెక్ ఇన్ దగ్గర చెక్ ఇన్ బ్యాగేజ్ దగ్గర కావచ్చు త్వర త్వరగా అన్నట్టుగా ఈ వీల్చేర్ ఆప్షన్ పెట్టుకొని మహాయిత ఆ వీల్చైర్ అసిస్టెంట్కి ఒక రెండు వందలు మూడు వందలు అంతే ఫీజు ఇంకేందంటే టెక్టాక అయిపోతాను అనుకుంటా ఉన్నారు దానివల్ల ఏమవుతుంది అర్హత ఉన్నటువంటి వాళ్ళు అంటే ఎవరికైతే అవసరం ఉందో ఆ అర్హత కూడా అవసరం అవసరం ఉందో వాళ్ళకి సరిగా పాపం ఉండి లేకుండా అయిపోతాం మొన్న ఎయిర్ ఇండియా అది ఏఐ వన్ వన్ సిక్స్ ఫ్లైట్ న్యూయార్క్ నుంచి ముంబైకి వచ్చింది ఓకే ముంబైకి వచ్చిన తర్వాత వ్యవస్థ రావాల్సింది లెవెన్ థర్టీకి మార్నింగ్ లెవెన్ థర్టీకి రావాలి బట్ లేట్ అయింది మధ్యాహ్నం టూ టెన్ అయింది టూ టెన్ దిగారు ఆ ఫ్లైట్లో ఉన్నటువంటి వాళ్ళలో ముప్పై రెండు మంది వీల్ చైర్ కోసం ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నారు సో ముందుగా నిండి చెప్తారు లైక్ అలా అయితే అక్కడ పదిహేను వీల్ చైర్లు మాత్రమే ఉన్నాయండి చూడండి అసలు ఎంత దారుణం అండి ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వీల్ చైర్లు ఆల్రెడీ ముందుగానే ఎన్ని కావాలి ఏంటని చెప్పి పెట్టినప్పుడు మీరు తెప్పించి పెట్టాలి అండ్ అంతమంది అసిస్టెంట్ కూడా పెట్టాలి పదిహేను వీల్ చైర్లు ఉన్నాయి దయచేసి రిమైనింగ్ వాళ్ళు మాకు కోఆపరేట్ చేయండి మీరు అక్కడే ఉండండి మేము మరల వీల్ చైర్స్ తెస్తామని చెప్పేసి స్టాఫ్ చెప్పారట అందులో మన భారతీయుల బట్ అమెరికా పాస్పోర్ట్ ఉన్నారు దట్ మీన్స్ అక్కడ సెటిల్ అయినట్టుగా ఉన్నారు ముంబైకి వచ్చారు ఆయన వయసు ఎనభై సంవత్సరాలు ఆయన భార్య కూడా కొంచెం అటు ఇటు అదే వయసు ఆయన భార్యకి ఈ వీల్ ఇచ్చారు అక్కడి నుంచి ఇమ్మిగ్రేషన్ చెక్ పాయింట్ దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంట దేవుడా సో ఆయనకి చెప్పారట సార్ మీరు ఏ ఉన్నారు అండ్ వీల్చేర్ మీరు ఆల్రెడీ పెట్టున్నారు సో వీల్ చైర్స్ లేవు మేము తీసుకొస్తే ఇక్కడే వెయిట్ చేయండి ఉన్నారట నా భార్య ఇప్పుడు ఇమ్మిగ్రేషన్ చెక్ పాయింట్ దగ్గరికి వెళ్తుంది మరి నేను లేకుండా అలా ఆమె పక్కన అని చెప్పేసి ఈయన లేదు సార్ ఆమె అక్కడ వెయిట్ చేస్తారు మరలా మీ దగ్గరికి వస్తాం మీరు ఉండండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారట ఈయన ఏం అని చెప్పేసి పాపం ఈ పెద్ద ఆయన ఆమెతో పాటు నడిచాడు దాదాపు వాళ్ళు ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి ఈ ఇమ్మిగ్రేషన్ పాయింట్ చెక్ పాయింట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది డిస్టెన్స్ నడిచాడు ఇమ్మిగ్రేషన్ పాయింట్ దగ్గరికి వచ్చాడు ఒక్కసారిగా మనిషి ఒప్పుకోలేడు ఇమ్మీడియట్గా ఆయన్ని ముంబైలో ఉన్నటువంటి నానావతి ఆసుపత్రికి తీసుకెళ్లారు ఆసుపత్రి బాగానే ఫేమస్ పెద్దదే వాళ్ళు చూసి ఆల్రెడీ చనిపోయాడయ్యా అన్నారు ఎలా ఏంటంటే కార్డే అరెస్ట్ ఇప్పుడు చెప్పండి వీల్చైరు అడిగిన వీల్ చైర్ ముందుగానే అడిగి పెట్టున్నాడు సో దానికి అమౌంట్ కూడా పే చేస్తారు బట్ వీల్చైర్ అక్కడ లేవు మీరు వెయిట్ చేయండి అని చెప్పినటువంటి ఎయిర్ ఇండియా వాళ్ళది తప్ప ఆ ఎయిర్పోర్ట్ సిబ్బంది వాళ్ళది తప్ప లేదు అన్నప్పుడు వెయిట్ చేయమన్నా వెయిట్ చేయకుండా తన భార్య ఒంటరిగా వెళ్తుంది ఆమె ఇబ్బంది పడిద్ది వయసు ఆవిడ అని చెప్పి ఈ పెద్దయినా వెయిట్ చేయకుండా అలా మొండిగా వెళ్ళటము లేదంటే ఆమె తన భార్య కోసం ప్రేమగా వెళ్ళటం అది ఈయన తప్ప ఎవరిదండి ఇక్కడ తప్పు నిజంగా చాలా బాధేస్తుంది ఆల్రెడీ ఈ ఇంటర్నేషనల్ వైజ్ జర్నీస్ చే ఎవరైతే ఉంటే వాళ్ళ ఫ్లైట్స్కి సంబంధించి ఆ ఫ్లైట్లు దిగటం కానీ ఎక్కట కానీ ఈ మధ్యలో వచ్చేసి ఆ ఎయిర్పోర్ట్లో వచ్చేసి ఈ చెకింగ్ చేయటాలు లేదన్నప్పుడు బోర్డింగ్ పాసులు అయినా ఆ మధ్యలో వచ్చేసి అటు ఇటు తిరగటంలు ఇవన్నీ వాళ్ళకి తెలుసు నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళకి కాళ్ళు పీకేస్తా ఉంటాయి అటు ఇటు తిరిగి తిరిగి సో ఇప్పుడు నేను అడుగుతుంది అదే పాయింట్ అడుగుతున్నా ఆల్రెడీ న్యూయార్క్ నుంచి స్టార్ట్ అయినప్పుడే ఎంతమందికి కావాలి వీల్ చేస్తా అని చెప్పేసి ఆల్రెడీ చెప్పున్నారు అండ్ మీరు ఇక్కడ ఎందుకు పెట్టాల అండ్ ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆయనకు చెప్తూ ఉన్నా మరి ఆయన ఎందుకు అలా వెళ్ళాడు వయసులో ఆవిడ కాబట్టి తన భార్య కోసం తను వెళ్ళి ఉండొచ్చు బట్ అది చాలా దూరం ఉన్నప్పుడు అలా వెళ్ళగలిగాడు పాప మా ఆయన ఆయన నిజంగా మరణం వెతుక్కొని ఇండియాకి వచ్చినట్టు ఉంది ఆయన నాకైతే చాలా బాధేస్తుంది నాకు తెలిసి ఎయిర్ ఇండియా చరిత్రలో ఇది ఒక దారుణమైన ఘటన నాకు అనిపిస్తోంది ఖచ్చితంగా ఈ విషయం మీద అమెరికా పాస్పోర్ట్ అలుకుంది కాబట్టి అమెరికా గవర్నమెంట్ సీరియస్ అయితే నాకు అనిపిస్తుంది బట్ ఎయిర్పోర్ట్ సిబ్బంది అంటే మా తప్పు ఏమీ లేదు వీల్చైర్స్ అన్నీ ఉన్నాయి మీరు వెయిట్ చేయండి మరలా మేము వస్తామన్నాం బట్ ఆయనే మొండిగా వచ్చారని వాళ్ళు అంటారు బట్ చాలామంది ఏమంటున్నారు ఇప్పుడు అదే ముందుగానే ఎన్ని చైర్స్ కావాలని చెప్పేసి వాళ్ళు చెప్తే ఫ్లైట్లో ఉన్నటువంటి వాళ్ళలో ముప్పై రెండు మంది వీల్చేర్స్ కావాలని మీకు ఆల్రెడీ చెప్పుంటే ఆ వీల్ చైర్స్ వీల్చేర్ పెట్టాల్సి కదా మీరు మీరు ఎందుకు పెట్టని చెప్పేసి మిగతా వాళ్ళు అంటారు సో కానీ టూ ఫేసెస్ ఉన్నట్టు ఇక్కడ బట్ నేనైతే నూటికి నూరు శాతం ఎయిర్పోర్ట్ సిబ్బంది తప్పని అంటారు ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ముందుగానే చెప్పున్నారు వయసులో పెద్ద ఆమె ఆమె ఒక్కతే వెళ్తుంటే పాప మీరు మాత్రం ఏం చేసేట్టు చెప్పేసి ఆయన వెళ్ళాడు పాపం బట్ ఘోరం అయితే జరిగింది సో మీరైతే దయచేసి జాగ్రత్త